జై ఇన్సాన్, జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్ అంటే మనిషి వర్ధిల్లాలి, మానవత్వం వర్ధిల్లాలి.
జై ఇన్సాన్, జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్.
అలా నినాదాన్ని చాటి చెప్పేటటువంటి బైరి నరేష్, డాక్టర్ బైరి నరేష్ గారిని పోలీసులు అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తున్నాం. గద్వాల జిల్లాలో ఒక పెళ్లికి వెళ్ళేటటువంటి డాక్టర్ బైరి నరేష్ గారిని సంఘ సంస్కర్త, నేటి పెరియార్, ఈ సమాజంలో ఉండేటటువంటి మూఢత్వాన్ని పారద్రోలి ప్రతి ఒక్క మనిషి మానవత్వంగా బతకడం కోసమని చెప్పి మూఢత్వ నిర్మూలన సంఘాన్ని ఏర్పాటు చేసి సంఘ విస్తృతి కోసం, ఈ సమాజం బాగు కోసం, ఈ సమాజం మేలు కోసం, ఈ దేశం అభివృద్ధి చెందడం కోసం అహర్నిశల శ్రమిస్తున్నటువంటి డాక్టర్ బైరి నరేష్ని అరెస్ట్ చేయటం ఖండిస్తున్నాం. ఇది ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. వెంటనే విడుదల చేయకపోతే భవిష్యత్తులో భారీ ఎత్తున ఉద్యమాలు ప్రతి చోట ఆంధ్ర, తెలంగాణ అనే కాకుండా తమిళనాడు, భారతదేశమంతా వివిధ ప్రాంతాల నుంచి ఉద్యమాన్ని పుట్టుకొస్తుంది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకు అరెస్ట్ చేశారో, ఆయన చేసిన తప్పేంటో కారణం తెలియకుండా అరెస్ట్ చేయటం జరిగింది. ఇలాంటి దుశ్చర్యలను పోలీసులు మానుకోవాలి దయచేసి. తర్వాత రాజ్యాంగ రాజ్యాంగానికి విరుద్ధంగా అరెస్ట్ చేయడం అనేది చాలా తప్పు. రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలని పోలీసుల్ని సూచిస్తున్నాం. వెంటనే విడుదల చేయకపోతే భావితరం భవిష్యత్తులో కార్యాచరణ ఇంకో విధంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.